శారీ మొత్తం అంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అక్కడక్కడ silver type all over design వస్తుంది. బార్డర్కి వచ్చి పికాక్ డిజైన్స్ వస్తాయండి. పికాక్ డిజైన్స్ వస్తాయి. గోల్డ్ జరీ మీద పింక్ జరీతో పింక్ థ్రెడ్తో వస్తుందండి. సిల్వర్ జరీతో వస్తుందండి. చూడండి ఫ్లవర్ డిజైన్ చిన్న చిన్న డిజైన్ టైప్ మొత్తం శారీ అంతా వస్తుందండి. శారీ మొత్తం అంతా గోల్డ్ బుట్ట వస్తుందండి. బార్డర్కి వచ్చి flower design, peacock design different డిఫరెంట్గా వస్తుందండి. ఆల్ ఓవర్ బార్డర్ అండి శారీ మొత్తం. పళ్ళు కూడా మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి. శారీ అంతా చిన్న డాట్స్ లాగా బుట్టి వచ్చిందండి, పికాక్ డిజైన్. శారీ వచ్చేసి గోల్డ్ బుట్ట వస్తుందండి. చూడండి మంచి కలర్ అండి, స్నఫ్ కలర్ వస్తుందండి శారీ. ఇదిగోండి గోల్డ్ బుట్ట వస్తుందండి. శారీ మొత్తం అంతా బుట్టి వస్తుందండి. కాంచీవరం బార్డర్ వస్తుందండి. శారీ అంతా ఎక్కత్తండి. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ అండి.
మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా సురేష్ ఉప్పాడ సారీస్ తరపు నుంచి నమస్కారాలు. సురేష్ ఉప్పాడ సారీస్ అనేది అతిపెద్ద చేనేత హోల్సేల్ అండ్ రిటైల్ గా ఉంది. ఉప్పాడలో సురేష్ ఉప్పాడ సారీస్ అనేది ఒక నెంబర్ 1 బెస్ట్ హోల్సేల్ అండ్ రిటైల్ గా ఉందనేది కూడా మీరు చూసుకోవచ్చు. నేను చెప్పిందే కాదు, మీరు మాకు ఇక్కడికి వచ్చిన కొనుగోలు చేసిన కస్టమర్లు కూడా గూగుల్లో కూడా మీకు రివ్యూస్ ఇస్తూ ఉంటారు. మీరు ఒకసారి ఉప్పాడ వచ్చి మీరు 4 షాపులు తిరిగి ఏది బెస్ట్ షాప్ అయితే అది మీరు అది కొనుగోలు చేయండి. ఎందుకంటే మీరు ఎంతో దూరం నుంచి వచ్చినప్పుడు మీ టైం వేస్ట్ అవ్వకూడదు, అదేవిధంగా మనీ వేస్ట్ అవ్వకూడదు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసుకుంటూ ఇక్కడ ఒక ఉప్పాడ వచ్చారో ఆ ఉప్పాడలో వచ్చిన మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా మంచి చీరలు అందించాలనే ఉద్దేశంతో సురేష్ ఉప్పాడ సారీస్ అనేది ఎప్పుడూ ముందుగా ఉంటుంది. ఉప్పాడ అనేది ఈ రోజు రేపు పుట్టిన గ్రామం కాదు. ఇంచుమించు 500 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చేనేత చీరలు తయారు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న చేనేత కళాకారులు కానీ చేనేత కార్మికులు కానీ ఎంతో నైపుణ్యం ఉన్న కళాకారులు. మీకు ఉప్పాడ చీరే కాదు, మీరు ఏ డిజైన్ శారీ తీసుకొచ్చినా కూడా ఇక్కడ తయారు చేయగలరు. ఇక్కడ అదేవిధంగా మీకు కంచి 100% కంచి శారీస్ దొరకాలన్నా కూడా ఆ కంచి నుంచి తెప్పించిన శారీస్ కూడా ఇక్కడ మీకు సురేష్ ఉప్పాడ శారీస్లో దొరుకుతుంది. అన్ని రకాల హ్యాండ్లూమ్ శారీస్ అనేది సురేష్ ఉప్పాడ శారీస్ ఒక దగ్గరికి తీసుకొచ్చింది. కాబట్టి మీరు సురేష్ ఉప్పాడ శారీస్ని విజిట్ చేయండి.
ఇది వచ్చి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. డబుల్ బార్డర్ కలనేతండి కలరు. మెహందీ గ్రీన్కి గ్రీన్ బార్డర్ వచ్చి డబుల్ బార్డర్ వస్తుందండి. సిల్వర్ అండ్ గోల్డ్ టైప్ వస్తుంది. డాట్స్ కూడా రెడ్ బార్డర్ టైప్ వస్తుందండి. ఈ పళ్ళు పార్ట్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. గోల్డ్ అండ్ ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. చూడండి ఇది సిల్వర్ టైప్ వస్తుంది. చూడండి కల్నేత వస్తుందండి. ఇది గ్రీన్. ఇది ప్రజెంట్ కొత్త మోడల్ అండి. మెహందీ కలర్కి కల్నేత వస్తుంది చూడండి. సిల్వర్ అండ్ గోల్డ్ అండ్ జరిగితే ఇందాక చూపించాను కదండి. మొత్తం శారీ అంతా ఇదే డిజైన్ వస్తుందండి. ఇదే కాకుండా ఇందులో అయితే చాలా కలర్స్ ఉంటాయండి. మీకు నచ్చినట్లయితే సురేష్ ఉప్పాడ సారీస్ కాకినాడ దగ్గరలో ఉంటుందండి. చూడండి అందులో అయితే చాలా కలర్స్ వస్తాయండి. ఈ మోడల్ నచ్చినట్లయితే ఇందులో మంచి మోడల్ అండి, కొత్త మోడల్ అండి, ప్రెజెంట్ మోడల్ అండి. వచ్చి కూడా 2 డేస్ అయిందండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదే కాకుండా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ శారీస్ చూద్దాం. శారీ వచ్చి పికాక్ బ్లూ టైప్ వస్తుందండి. బార్డర్ వచ్చి మెరూన్ అండి. ఇది పీకాక్ డిజైన్ వస్తుంది చూడండి. పీకాక్ డిజైన్ గోల్డ్ అండ్ జరీతో గోల్డ్ అండ్ బుటా వస్తుందండి. పళ్ళు పాటు వచ్చి gold and all over design వస్తుందండి. చూడండి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు అంతా గోల్డ్ వస్తుందండి. మెరూన్ అండి. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఎంత హెవీ వర్క్ అన్నా చేయించుకోవచ్చండి. శారీ మొత్తం అంతా ఫుల్ డిజైన్ వస్తుందండి. బార్డర్కి వచ్చి పికాక్ డిజైన్స్ వస్తాయండి. పికాక్ డిజైన్స్ వస్తాయి. గోల్డ్ జరీ మీద పింక్ జరీతో పింక్ థ్రెడ్తో వస్తుందండి. చూడండి, శారీ మొత్తం అంతా బుట్టి వస్తుందండి. ఫుల్ వస్తుందండి, ఫుల్గా వస్తుందండి. ఈ టైప్లో కూడా చాలా కలర్స్ ఉంటాయండి. సురేష్ ఉప్పాడ శారీస్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదే కాకుండా మీకు కావాల్సిన కలర్స్ కూడా చాలా ఉంటాయండి. మీకు నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. వన్ శారీ అయినా సేల్ చేస్తాం. ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ మోడల్ అండి. సురేష్ ఉప్పాడ శారీస్లో సిల్వర్ జరీతో వస్తుందండి. చూడండి, ఫ్లవర్ డిజైన్, చిన్న చిన్న డిజైన్ టైప్ మొత్తం శారీ అంతా వస్తుందండి. ఇది వచ్చి బార్డర్ అండి. సిల్వర్ జరీతో పికాక్ డిజైన్ తో వస్తుందండి. బ్లూ థ్రెడ్స్ వస్తాయి చూడండి. ఇదే కాకుండా బార్డర్ గోల్డ్ బార్డర్ కూడా వస్తుందండి. ఈ మోడల్లో అయితే చాలా కలర్స్ ఉంటాయండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ వస్తుందండి. సిల్వర్ జరీ అండి. ఇందాక చూసారు కదండి గోల్డ్ జరీ పళ్ళు పార్ట్, ఇదైతే సిల్వర్ జరీ వస్తుందండి. పళ్ళు మొత్తం అంతా సిల్వర్ జరీ అనండి. చూడండి, మంచిగా డిజైన్. ఇదే డిజైన్ కాకుండా ఇందులో అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఇది వచ్చి శారీ మొత్తం అంతా ఇలా సిల్వర్ బుట్టి టైప్ మొత్తం ఫుల్ అంతా వస్తుందండి. కట్టు చెంగు వరకు వస్తుందండి. బార్డర్ కూడా ఫుల్ వస్తుందండి. చూడండి, peacock designs, flower design, silver type వస్తుందండి. థ్రెడ్ బ్లూ కలర్ టైప్ వస్తుంది చూడండి. ఇదే కాకుండా బుట్ట బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారండి, మంచిగా ఉంటుందండి. ఇదే కాకుండా ఇందులో అయితే చాలా కలర్స్ ఉంటాయండి. సురేష్ ఉప్పాడ శారీస్లో కూడా మీకు ఒకవేళ ప్రైస్ ఏమైనా అడగాలి అని అనుకుంటే వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, దానికి కాల్ చేయండి. ఆన్లైన్ కూడా ఉంటుందండి. వన్ శారీ అయినా సరే ఖచ్చితంగా సేల్ చేస్తామండి. ఈ శారీ చూడండి, కొత్త మోడల్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ టైప్ వస్తుందండి, బార్డర్ డిజైన్. ఇది కొత్త ప్రజెంట్ మోడల్ అండి. Cream and peach pink type వస్తుందండి. చూడండి, కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, పళ్ళు పార్ట్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం అంతా గోల్డ్ బుట్ట వస్తుందండి. బార్డర్కి వచ్చి ఫ్లవర్ డిజైన్, పికాక్ డిజైన్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుందండి. చూడండి, పళ్ళు పార్ట్ వచ్చి గోల్డ్ అండ్ సిల్వర్ అండ్ మొత్తం ఆల్ ఓవర్ టైప్ వస్తుందండి పళ్ళు పార్ట్ కూడా. ఇదే కాకుండా ఇందులో అయితే చాలా కలర్స్ ఉంటాయండి. మీకు నచ్చినట్లయితే సురేష్ ఉప్పాడ శారీస్ కాల్ చేయండి. ఇది కొత్త మోడల్ అండి. చూడండి, చాలా బాగుందండి శారీ అయితే. కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. చాలా రేర్ కలర్ అండి. ఇది కూడా ఉప్పాడలో త్వరగా రాని కలర్ అండి. ఇది మంచి కలర్ అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి ఆల్ ఓవర్ బార్డర్ అండి. శారీ మొత్తం పళ్ళు కూడా మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి. శారీ అంతా చిన్న డాట్స్ లాగా బుట్టి వచ్చిందండి. పికాక్ డిజైన్ ఇలా వచ్చింది చూడండి. గోల్డ్ జరీతో వచ్చిందండి శారీ మొత్తం అంతా. శారీ అయితే కలర్ అయితే చాలా బాగుందండి. ఇదే కాకుండా ఇందులో అయితే చాలా కలర్స్ ఉంటాయండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్గా మంచి మంచి కలర్స్ కావాలనుకుంటే సురేష్ ఉప్పాడ శారీస్లో మాత్రమే దొరుకుతాయండి. మీకు షాప్కే రావాలని కాకుండా ఆన్లైన్ అయినా చేస్తారండి. ఖచ్చితంగా వన్ శారీ అయినా సరే సేల్ చేస్తారండి. మీకు నచ్చినట్లయితే ఒకవేళ ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఖచ్చితంగా మీకు ఆన్లైన్ చేస్తారండి. వన్ శారీ అయినా సరే ఖచ్చితంగా చేస్తారండి. సురేష్ ఉప్పాడ శారీస్ చాలా కలెక్షన్ ఉందండి. ఇందులో అయితే మంచి మంచి కలర్స్ ఉంటాయండి. ఇది కూడా కొత్త మోడల్ అండి. బార్డర్ డిజైన్ టైప్ వచ్చిందండి.
ఇది ఆల్ ఓవర్ టైప్ అండి, జాకెట్ ఆల్ ఓవర్ టైప్ అండి. శారీ వచ్చేసి గోల్డ్ బుట్ట వస్తుందండి చూడండి, మంచి కలర్ అండి, స్నఫ్ కలర్ వస్తుందండి శారీ. ఇది వచ్చేసి బార్డర్ అండి. బార్డర్ కూడా మంచిగా డిజైన్ వచ్చిందండి. ప్లెయిన్ బార్డర్ రాకుండా డిజైనర్ బార్డర్లా వచ్చిందండి. బార్డర్లో కూడా మంచిగా డిజైన్ ఇచ్చారు చూడండి. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. గోల్డ్ జరీ మీద థ్రెడ్ డిజైన్ టైప్ వచ్చిందండి. ఇంకోండి స్కై బ్లూ, బ్లూ అలా వేరు వేరు కలర్స్ వచ్చాయండి. చాలా బాగుందండి శారీ అయితే. ఇందులో అయితే చాలా కలర్స్ ఉంటాయండి. పళ్ళు కూడా మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. ఇందులో కూడా చూడండి sky blue and blue, gold zari మీద జరీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ మీద ఇలాంటి కలర్స్ మంచి మంచి థ్రెడ్ డిజైన్తో వచ్చిందండి. ఇదే కాకుండా మీకు నచ్చినట్లయితే ఈ టైప్ అయితే చాలా కలర్స్ ఉంటాయండి. ఇది బ్లౌజ్ వచ్చేసి కూడా సేమ్ పళ్ళు ఏదొచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి. ఎంత హెవీ వర్క్ అయినా చేయించుకోవచ్చండి. కొత్త మోడల్ అండి, డిజైనర్ టైప్ వస్తుందండి. ఉప్పాడలో మాత్రమే చేనేత నేసిన శారీ అండి ఇది. సురేష్ ఉప్పాడ శారీస్లో ఇదే కాకుండా చాలా కలెక్షన్ ఉందండి. మీకు కావాలంటే ఖచ్చితంగా వాట్సాప్ చేయండి, లేదంటే కాకినాడకి దగ్గరలో సురేష్ ఉప్పాడ శారీస్ ఉన్నాయి, చూడడానికి రండి. ఇది వచ్చి కొత్త మోడల్ అండి. ఇది కూడా బార్డర్ డిజైన్ వస్తుందండి. ఇది స్కై బ్లూ టైప్ వస్తుందండి. Peacock colour sky blue type వస్తుంది చూడండి. ఇదిగోండి గోల్డ్ బుటాడ వస్తుందండి. శారీ మొత్తం అంతా బుటీ వస్తుందండి. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ రాకుండా డిజైనర్ బార్డర్ లా ఆల్ ఓవర్ మీద చూడండి మంచి మంచి కలర్స్తో కాంబినేషన్ కూడా చాలా రేర్ అండి. కాంబినేషన్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఈ మోడల్ నచ్చితే పళ్ళు పాటు వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఈ టైప్లోనే చూడండి green and red type, pink అలా వేరు వేరు కలర్స్ వస్తూ ఉంటాయండి. ఈ కాంబినేషన్ అయితే చాలా మంచి కాంబినేషన్ అండి, రేర్ అండి. ఇదే కాకుండా ఇంకా మంచి మంచి కలర్స్ కావాలి అని అనుకుంటే సురేష్ ఉప్పాడ శారీస్కి రండి. సురేష్ ఉప్పాడ శారీస్ వన్ శారీ అయినా సరే సేల్ చేస్తారండి. ఇది వచ్చి న్యూ మోడల్ అండి. కాంచీవరం బార్డర్ టైప్ వస్తుంది చూడండి. కాంచీవరం బార్డర్ వస్తుందండి. శారీ అంతా ఎక్కత్తండి. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. శారీ మొత్తం అంతా ఇలా ఫుల్గా వస్తుందండి. పళ్ళు పార్ట్ వచ్చి రెడ్ వస్తుందండి చూడండి. శారీ మొత్తం పళ్ళు పార్ట్ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. కాంచీవరం బార్డర్ టైప్ వస్తుందండి చూడండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ కూడా బార్డర్ వస్తుంది చూడండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా రెడ్ అండి. రెడ్ అండ్ బ్లాక్ మంచి కాంబినేషన్ అండి. ఇదే కాంబినేషన్ కాకుండా ఇందులో అయితే చాలా కాంబినేషన్స్ వస్తూ ఉంటాయండి. మీకు నచ్చినట్లయితే ఇది ఈ సారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇందులో ఇదే కలర్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి సురేష్ ఉప్పాడ శారీస్లో. ఒకసారి అయినా సరే వాట్సాప్ చేస్తారండి. ఇప్పటి వరకు చూసారు కదండి. ఇవే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుందండి సురేష్ ఉప్పాడ శారీస్లో. మీకు మంచి మంచి కాంబినేషన్, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ మొత్తం అన్నీ కూడా సురేష్ ఉప్పాడ శారీస్లో ఉంటాయండి.